మీకు తెలుసా, గుడ్డు వెనిగర్తో షుగర్ను ఇలా అద్భుతంగా నియంత్రించవచ్చు. sugar వ్యాధికి ప్రపంచ రాజధానిగా మన దేశం మారుతుందని నివేదికలు చెబుతున్నాయి. వయసుతో సంబంధం లేకుండా డయాబెటిస్ బారిన పడుతున్న వారి సంఖ్య వేగంగా పెరుగుతోంది. ఈ వ్యాధి రెండు రకాలు. ఒకటి టైప్ 1, రెండోది టైప్ 2. క్లోమ గ్రంథి insulin ని ఉత్పత్తి చేయకపోవడం వల్ల వచ్చేది టైప్ 1. అయితే insulin ని ఉత్పత్తి అయి కూడా దాన్ని శరీరం సరిగ్గా వినియోగించుకోకపోతే వచ్చేది type 2. Type 2 diabetes. Type 1 కన్నా నేడు టైప్ 2 డయాబెటిస్తోనే అధిక శాతం మంది బాధపడుతున్నారు. నిర్మూలించేందుకు సరైన మందులు లేవు. అయితే రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచేందుకు మాత్రమే మందులు పనిచేస్తాయి. అయితే వీటిని దీర్ఘకాలంగా వాడితే దాంతో కూడా అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా కలుగుతున్నాయి. ఈ క్రమంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సహజ సిద్ధమైన పద్ధతిలో డయాబెటిస్ని నిర్మూలించే టిప్ ఒకటుంది. దాంతో డయాబెటిస్ తగ్గుతుంది, రక్తంలోని చక్కెర స్థాయిలు కూడా అదుపులోకి వస్తాయి. ఆ టిప్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కోడిగుడ్డును తీసుకొని బాగా ఉడకబెట్టాలి. తర్వాత పొట్టు తీసి ఫోర్క్ సహాయంతో దాన్ని లోపలి వరకు సన్నని రంధ్రాలు చేయాలి. అనంతరం ఓ పాత్రలో గుడ్డు మునిగేంత నీటిని తీసుకొని అందులో కొద్దిగా vinagr వెయ్యాలి. దాంట్లో ముందుగా సిద్ధం చేసుకున్న ఉడకబెట్టిన గుడ్డును వేయాలి. అలా రాత్రంతా ఆ గుడ్డును అలాగే ఉంచాలి. ఉదయాన్నే లేచాక గుడ్డుని తిని నీటిని తాగాలి. అంతే, కొద్ది రోజుల్లోనే డయాబెటీస్ తగ్గుముఖం పడుతుందని అనుభవపూర్వకంగా గుర్తించారు. ఉదయాన్నే ఒక గుడ్డు తినమన్నాం కదా అని ఒకటే తినక్కర్లేదు. మధ్యాహ్నం పూట కూడా ఇలా తీసుకున్నట్లయితే డయాబెటీస్ మరింత త్వరగా తగ్గుముఖం పట్టేందుకు అవకాశం ఉంటుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే డయాబెటీస్ తగ్గుదలను గమనించవచ్చు. ఈ టిప్పును కొన్ని రోజుల వరకు పాటిస్తే మధుమేహం అదుపులోకి రావడమే కాదు, ఇక మళ్ళీ భవిష్యత్తులో వచ్చేందుకు కూడా అవకాశం లేదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.